హలో అండి, welcome to RR furniture. ఈ వీడియోలో మీకు ఇంకొక మోడల్ మార్బుల్ డైనింగ్ టేబుల్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది 4 చైర్స్ డైనింగ్ టేబుల్. పైన మార్బుల్ వస్తుంది, కింద హెవీ లెగ్స్ వస్తాయి. 4 చైర్స్ కూడా హెవీగా ఉంటాయి. కుషన్ వస్తుంది, బ్యాక్ సైడ్ కుషన్ వస్తుంది, చైర్ సీట్ కుషన్ వస్తుంది. సింపుల్గా ఉంటుంది, డిజైన్ చాలా బాగుంటుంది పైన మీకు. సో ఇది pure marble dining table. Legs కూడా బాగా హెవీగా వస్తాయండి. ఈ 4 లెగ్స్ కూడా హెవీగా వస్తాయి. టేక్ వుడ్ వస్తుంది కింద. పైన మార్బుల్ కూడా మీకు చూడండి బాగా మందంగా ఉంటుంది, హెవీగా ఉంటుంది. చైర్స్ కూడా లేటెస్ట్ మోడల్, మీకు డిజైన్ వస్తుంది పైన, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. దీని టేబుల్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి చైర్స్. ప్రజెంట్ మనం ఈ మార్బుల్ డైనింగ్ టేబుల్ ఆఫర్ మీద ఇస్తున్నాము. జస్ట్ ఇప్పుడే ఇలాంటి మోడల్ ఒకటి అమ్మేసామండి. ఇక్కడ ఉండేది అది, ఇదే వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇది ఒకటి మిగిలిపోయింది చూడండి. ఈ మోడల్ కావాల్సిన వాళ్ళు క్రింద నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, ఇమీడియట్గా బుక్ చేసుకోండి. నార్మల్గా అయితే మనం ఈ రేట్ చెప్తాము, కానీ ప్రజెంట్ ఆఫర్ కింద ఈ నెంబర్ కాల్ చేసిన వాళ్ళకి 35,000కే ఇచ్చేస్తున్నాము ఈ dining table, marble dining table, 4 chairs, heavy quality. బయట ఇది మీకు 50,000, 50,000 పైనే ఉంటుంది రేటు, కానీ మన దగ్గర మటుకు 35,000కి ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్ రేటు, నో డిస్కౌంట్. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పే రేట్ ఇది. సో దీని మీద మనం డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం డైరెక్ట్. ఆఫర్ ప్రైస్ మీద కూడా ఇంకా తగ్గించేస్తున్నాము. సో నెక్స్ట్ వీడియోలో వేరే కలర్స్ కూడా ఇంకా మోడల్స్ వస్తాయి, అవి పెట్టేస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇది ఒకటి ఉంది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో అది మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సో ఇంత మంచి డిస్కౌంట్లో మీకు డైనింగ్ టేబుల్ దొరకడం చాలా కష్టం. సో అది కేవలం ఆర్ఆర్ ఫర్నిచర్లోనే దొరుకుతుంది. మార్బుల్ డైనింగ్ టేబుల్ ఈ రేట్లో ఎవరు ఇవ్వరు, కానీ మనం ఇస్తున్నాము. మన షాప్ అడ్రస్ వచ్చేసి RR furniture 8/2 Arundelpet, Guntur. కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో టైటిల్లో ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, 7331188678. ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్స్ వివరంగా చెప్తారు. చైర్స్లో కూడా ఇంకా మోడల్స్ ఉంటాయండి. ప్రజెంట్ అయితే ఈ డైనింగ్ టేబుల్కి సెట్ అయ్యే మోడల్స్ ఈ 4 చైర్లు మనం పెట్టాము చూడండి. పైన బాగుంటుంది, డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, బాగా హెవీ మోడల్.
మార్బుల్ డైనింగ్ టేబుల్ మీకు 35,000 కంటే చాలా కష్టం, ఎక్కడ దొరకదు. అలాంటిది మనం ఇస్తున్నాము. అది మనం కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి. సో ప్రజెంట్ ఈ ఆఫర్ మీరు అందరూ ఉపయోగించుకోండి. సో డైనింగ్ టేబుల్ కొనాలి అనుకున్న వాళ్ళు మన షాప్కు ఒకసారి రండి. RR furniture 8/2 Arundelpet, Guntur. So మన దగ్గర ఈ మార్బుల్ డైనింగ్ టేబుల్తో పాటు ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. గ్లాస్ డైనింగ్ టేబుల్ చూడండి, ఇవి కూడా ఆఫర్ కిందే ఉన్నాయి. ఈ డైనింగ్ టేబుల్ మీకు 25,000 పడుతుంది, 25,000 మాత్రమే. అది కేవలం ఆర్ఆర్ ఫర్నిచర్లో మాత్రమే 25,000 రూపాయలకి ఈ డైనింగ్ టేబుల్ వస్తుంది మీకు. కింద హెవీ సెట్ ఇది, కింద చూడండి హెవీ మోడల్. సో మొత్తం టేక్ వుడ్, దీంట్లో ఇలా వాల్నట్ వస్తుంది, రోజ్ వుడ్ కలర్ వస్తుంది. సో మొత్తం టేకే వస్తుంది మీకు. ఇది చైర్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు కావాల్సిన మోడల్ మీరు తీసుకోవచ్చు. ఏ టేబుల్ అయినా తీసుకోవచ్చు, ఏ మోడల్ చైర్ అయినా తీసుకోవచ్చు. కేవలం 25,000 రూపాయలు, 25,000 రూపాయలు మాత్రమే. సో ఈ మోడల్లో ఉంది మన దగ్గర. అలానే ఇంకా వేరే మోడల్స్ తక్కువలో కావాలి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఇలా చూడండి, ఇట్లాంటి మోడల్స్ వస్తాయి. ఇవన్నీ ఏది తీసుకున్నా కానీ మీకు 10,000 రూపాయలే. చూడండి, ఈ మోడల్స్లో ఏదైనా 10,000. ఇవన్నీ ఇంపోర్టెడ్, చాలా బాగుంటాయి మోడల్స్ అయితే, డిజైన్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, ఇది బెండ్ గ్లాస్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్యూర్ టేక్ వుడ్ వస్తాయండి. మొత్తం టేక్ వస్తుంది. మొత్తం ఇక్కడెక్కడ మీకు గ్లాస్ కానీ ఏమి ఉండదు, మొత్తం వుడ్డే ఇది. సో ఇన్ని రకాల డైనింగ్ టేబుల్స్ మన దగ్గర ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంత మంచి ఆఫర్లో మీ డైనింగ్ టేబుల్ మీకు ఎక్కడ దొరకదు, అలాంటిది మనం ఇస్తున్నాం కాబట్టి తొందరగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలానే మరిన్ని ఆఫర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching this video.